యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. గలతీయుల రాష్ట్ర పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి గలతీయుల రాష్ట్ర పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం వరకు. ఇక్కడ ఈ రెండు చివరి వచనాల్లో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఆత్మ ద్వారా నడిపించబడేవాడు వాడు వాని నడక కూడా ఆత్మ ద్వారానే ఉంటుంది, వాని వ్యవహారము వాని ప్రవర్తన కూడా ఆత్మానుసారంగానే ఉంటుంది అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటున్న విషయం ఏంటంటే, ఒకవేళ గనక మనము పరిశుద్ధాత్మ దేవుడు నా లోపల పనిచేస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నా లోపల నన్ను మారుస్తున్నాడు అనే దానికి ఒక ఖచ్చితమైన రుజువు ఏంటి అని అంటే మన నడక, మన ప్రవర్తన, మన మనము ఇతరులతో ఎట్లుంటున్నాము. దీనికి ఒక రుజువు చెప్తూ ఆయన చివరి వచనంలో అంటున్నాడు, ఇతరులతో మనం ఖచ్చితంగా బాగుంటాం. మనం ఇతరులతో ద్వేషము, ఇతరుల మీద క్షమాపణ లేనితనము, ఇతరుల మీద అసూయ, వీటిని ఏమాత్రం పెంచుకుంటూ నేను ఆత్మ ద్వారా నడిపించబడుతున్నాను అనుకోవడం అసాధ్యం. కనుక ఒకడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నడిపించబడుతున్నాడు అని అంటే ఆ వ్యక్తి ఏదో చెప్పిన మాటకు మనం నమ్మనవసరం లేదు, కానీ ఫలం బట్టి గుర్తుపట్టగలం. ఖచ్చితంగా ఆ వ్యక్తి లోపల స్వభావం మార్పు ఉంటుంది, ఆ వ్యక్తిలో నుంచి ప్రేమ యొక్క ఎనిమిది గుణాల యొక్క ఆ ఫలాలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆ వ్యక్తి తన జీవితంలో ఖచ్చితంగా ఇతరులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఇప్పుడు ఆరో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో, ఈ ఆరో అధ్యాయం మొదటి భాగంలో ఆయన మొదటి ఐదు వచనాల్లో మాట్లాడుతూ అంటున్నాడు, సహోదరులారా సహోదరులారా, ఎవరైనా పాపంలో పడిపోతే చాలా జాగ్రత్తగా వాళ్ళతో వ్యవహరించమని చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ వాళ్ళతో వ్యవహరించేటప్పుడు ఆయన మూడు ప్రాముఖ్యమైన విషయాలు చెప్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది, చాలా జాగ్రత్తగా వ్యవహరించు, ఎందుకంటే నువ్వు కూడా పడిపోయే ప్రమాదంలో ఉంటావు. రెండోది, వాళ్ళతో చాలా మృదువుగా, స్పిరిట్ ఆఫ్ జెంటిల్నెస్, చాలా మృదువుగా వ్యవహరించు అని అంటున్నాడు. మూడవది, వాళ్ళు ఆ భారానికి ఎప్పుడైతే పడిపోతారో, కూలిపోతారో ఖచ్చితంగా వారికి సహాయం చేయని చెప్తా ఉంటున్నాడు. ఈ మూడు కీలకమైన విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిది, ఒక వ్యక్తి పడ్డాడు అని ఎప్పుడైతే మనం చూస్తామో మనం ఏమాత్రం ఆ వ్యక్తిని గేలి చేయడానికి కానీ, నిందించడానికి కానీ, లేకపోతే కఠినంగా వ్యవహరించడానికి వీలే లేదు. ఎందుకనంటే ఏ మనిషి అన్నా ఏ విషయంలో అన్నా ఎప్పుడన్నా పడిపోవచ్చు. ఏ మనిషి అన్నా ఏ విషయంలో అన్నా ఎప్పుడన్నా పడిపోవచ్చు. ఎవరు అనుకుంటారు దావీదు వ్యభిచారంలో పడతారని? ఎవరు అనుకుంటారు పదకొండు మంది యేసు ప్రభు స్వయంగా తానే ఆ తరబీదిచ్చిన వారు అక్కరొచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు పారిపోతారని? ఎవరు అనుకుంటారు ధీమా లాంటి వ్యక్తి, పౌల్ని వెంబడించి పౌలతో శ్రమపడిన వ్యక్తి ఆయన వదిలేసి వెళ్ళిపోతాడని? కాబట్టి ఎవరు ఏ పాపంలో అన్నా ఏ సమయంలో అన్నా పడిపోగలరు. కాబట్టి ఎప్పటికీ పాపంలో పడిన వాళ్ళతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా, కరుణతోనే, జాగ్రత్తగా, మృదువుగానే వ్యవహరించాలి తప్ప మనం ఏ నాటికి కూడా ఒక వ్యక్తిని తృణీకరించడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఎవరిని లేపుతాడో మనకు తెలియదు. ఆయన కృపకి బయట మనం కూడా ఆ పడిపోయిన వ్యక్తి అంతా బలహీనులం. మనం పడలేదు అని అంటే ఒకే ఒక్క కారణం, అతిశయించడానికి ఏ మాత్రం ఆస్కారం లేదు.
మనము పడలేదంటే ఒకే ఒక కారణం, దేవుడు మనల్ని తన కృపచేత రక్షిస్తా వచ్చాడు కాబట్టి పడలేదు తప్ప వేరే రెండో కారణం లేదు. కాబట్టి మనం అతిశయించడానికే వీల్లేదు. ఇక్కడ ఆయన రెండు ప్రాముఖ్యమైన పదాలు వాడుతూ ఉంటున్నాడు. ఒకటి, ఈ ఒకరి భారములను ఒకడు మోయుడి అని చెబుతా ఉంటున్నాడు. ఒకరి భారం ఒకరు మోయడము అని అంటే ఈ భారం యొక్క అర్థం ఒక పెద్ద బండరాయి, ఒక పెద్ద ఆ పర్వతం అనే అలాంటి అర్థం వస్తుంది. మెట్టుకి ఈ పెద్ద రాయి ఎప్పుడైతే పడతాడు ఏ మనిషి తట్టుకోలేడు. ఏ మనిషి అన్న కృంగిపోతాడు, ఏ మనిషి అన్న పడిపోతాడు, ఏ మనిషి అన్న నాశనం అయిపోతాడు. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం జోక్యం చేసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళని మానసికంగా ఆదరించడం కావచ్చు, ఆత్మీయంగా వారి కొరకు ప్రార్థన చేయడం కావచ్చు, వారిని బలపరచడం కావచ్చు, మనం ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి. అయితే ఇదే సందర్భంలో ఆయన ఇంకొక పదాన్ని కూడా వాడుతూ ఉంటున్నాడు. సామాన్యమైన లోడ్స్, ఐదవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు సామాన్యమైన ప్రతి దిననిత్య వాళ్ళ బరువులు ఏవైతే ఉంటాయి, ఇది ఈ బరువులు అని అంటే ఒక సైనికుడు తన సామగ్రిని తీసుకొని పోయేది, లేకపోతే ఒక ఒక ట్రిప్కి వెళ్ళేవాడు, ఒక యాత్రకు వెళ్ళేవాడు తన బట్టలు తను మోసుకుంటా పోతా వస్తాడు కదా, అది సామాన్యమైన బరువు. దాన్ని మాత్రం ఎవరిది వాళ్ళే మోసుకోవాలని చెప్తున్నాడు. మనం అన్ని విషయాలు వేరే వాళ్ళ కోసం చేయలేము. మనం ఎంత చేయగలమో అంతే చేయగలం. మనం బరువులు మాత్రమే పోయాలి. అయితే వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు ఏం కావాలో వాటికి వాళ్ళే చేసుకోవాలి. మనం ఎవరి కోసం బైబిల్ చదవలేము, మనం ఎవరి కోసము వాళ్ళ ప్రార్థనకి బదులు మన ప్రార్థనలు చేయలేము, లేకపోతే ఎవరో కోసము మనము పరిశుద్ధతని కాపాడుకోలేము. ఎవరి జీవితాల్లో వాళ్ళు మోయాల్సిన బరువులు వాళ్ళే మోయాలి. ఒకవేళ గనక మనం అన్నిట్లో జోక్యం చేసుకొని అన్ని విషయాల్లో వాళ్ళని ఎత్తుకుంటూ అన్ని విషయాల్లో వాళ్ళని బలపరుస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక దినాన్న వాళ్ళు బా బాధ్యత రహితంగా తయారైపోతారు. వాళ్ళు ప్రభు మీద ఏమాత్రం బాధ్యత లేకుండా తయారైపోతారు. అది తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విషయం కావచ్చు, లేకపోతే భర్త కుటుంబాన్ని నడిపించే విషయంలో కావచ్చు. ప్రతి దిన నిత్య బరువులు ఎవరిది వాళ్ళే మోసుకోవాలి తప్ప అన్ని ఒకళ్ళు మోస్తే వాళ్ళ సంబంధాలు విడిపోతాయి. ఈ వ్యక్తి ఎవరి బరువులైతే ఈ వేరే వ్యక్తి మోస్తున్నాడో ఆ వ్యక్తి బాధ్యత రహితంగా జీవించడం మొదలు పెడతాడు. ఆరో వచనం నుంచి ఆయన ఎవరు ఏం విత్తుతారో అది కోస్తారు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇది సృష్టిలో ప్రభు పెట్టిన విధి. ఏం విత్తుతామో అది కోస్తాం. ఏ విత్తనం విత్తుతామో ఆ చెట్టే వస్తుంది. ఏ స్వభావాన్ని విత్తుతామో అదే ఖచ్చితంగా కోస్తాం. ఒకవేళ శరీరంతో ఎవరన్నా గనక శరీర క్రియలను బట్టి ఎవరన్నా పెట్టుబడి పెడితే ఖచ్చితంగా అదొక దినాన మరణంగా తిరిగి వస్తుంది. అది వెంటనే రాకపోవచ్చు, అది వస్తున్నట్టు చెప్పకపోవచ్చు, మనకి అనిపించకపోవచ్చు కూడా. కానీ ప్రభు ఎప్పుడైతే ప్రభు ఎప్పుడైతే చెబుతా ఉంటున్నాడు, శరీరంలో విత్తేవాడు ఖచ్చితంగా దాన్ని మరణంలో కోస్తాడు. ఆత్మతో విత్తేవాడు ఖచ్చితంగా దాన్ని నిత్య జీవంలో, దాన్ని ప్రభు కొరకు జీవంలో దాన్ని సంపాదించేవాడిగా ఉంటాడు. కనుక మన జీవితాల్లో మనం చాలా జాగ్రత్తగా మనం ఏం విత్తుతా ఉంటున్నాం, ప్రతి పెట్టుబడికి ఒక పర్యవసానం అనుభవించాల్సిందే. మనం ఏదైతే పెట్టుబడి పెడతా ఉంటున్నాం ఖచ్చితంగా దాని పర్యవసానాన్ని ఒక దినాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి ఏ చిన్న విషయాన్ని కూడా మనం పెట్టేటప్పుడు దీనికి ఏమొస్తుంది, నాకు రిటర్న్ ఏమొస్తుంది, నాకు ఏమొస్తుంది అని శరీరంతో పెట్టుబడి పెడితే ఖచ్చితంగా మరణం వస్తుంది.
ఆత్మతో పెట్టుబడి పెడితే జీవం వస్తుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక ఈ మాటని మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఎక్కడ అవకాశం పోగొట్టుకోవద్దు. విత్తనం విత్తే అవకాశం ఉంటే ఖచ్చితంగా పెట్టుబడి పెట్టుకో. ఎందుకు అని అంటే ప్రభు కొరకు నువ్వు ఏదైతే ప్రయాసపడతావో అది వ్యర్థంగా పోదు. నీకు ఖచ్చితంగా ప్రభు నీకు జీతం ఇస్తాడు. ఏదైతే ప్రభు కొరకు నువ్వు పెట్టుబడిగా పెడతా ఉంటున్నావో దాన్ని ప్రభు చాలా రెట్లు తిరిగి మనకిస్తాడు. అందుకనే అంటున్నాడు, మేలు చేయడం మానొద్దు, మంచి చేయడం మానొద్దు. ప్రత్యేకంగా విశ్వాసుల దగ్గరకు వచ్చేటప్పటికి మంచి చేస్తూనే ఉండు, మేలు చేస్తూనే ఉండు. ఎందుకు అని అంటే ఆ దానికి పర్యవసానం ఉంటుంది. కీడు చేస్తే దానికి పర్యవసానం ఉంటుంది, మేలు చేస్తే దానికి పర్యవసానం ఉంటుంది. ప్రభు మనల్ని పాపం యొక్క శిక్ష నుంచి విడిపిస్తా వచ్చాడు. దేవుని ఏట మనల్ని నీతిమంతులుగా తీరుస్తాను అనే నిరీక్షణ ఇచ్చాడు. కానీ భూమి మీద మనం చేసిన దానికి ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఒకవేళ ఒక వ్యక్తి ఆ కింద పడితే దెబ్బ తగులుతుంది. ప్రభు తన్ని స్వస్థపరచొచ్చేమో, కానీ కింద పడిన దెబ్బ అయితే ఖచ్చితంగా తగులుతుంది కదా. కనుక దావీదుని ప్రభు క్షమించాడు. కానీ దావీదు చేసిన పాపానికి వచ్చే పర్యవసాన్ని నిండుగా, తృప్తిగా, సంపూర్ణంగా దావీదు అనుభవించాల్సి వచ్చింది. ఆ తర్వాత భాగంలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఇంకా మీరు మేలు చేయడం మానేద్దు. ఎందుకంటే మీరు మేలు చేశారంటే ఏదో ఒక రోజు మీకు మేలు జరుగుతుంది ఖచ్చితంగా. అది బూమరాంగ్ అవుతుంది, అది తిరిగి మరలా మన దగ్గరకు వస్తుంది. ఆ తర్వాత భాగంలో ఆయన ఈ గలతీల్ని మోసం చేసే వారి గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఎవరైతే మిమ్మల్ని సున్నతి చేసుకోమంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రభు నుంచి దూరం చేసి సున్నతి చేసుకున్నప్పుడు మీరు నీతిమంతులు అవుతారు అని మిమ్మల్ని భ్రమ పెడతా ఉంటున్నారో, అటు విషయాల్లో, అటు వారి విషయంలో చాలా జాగ్రత్త. వాళ్ళు సున్నతి ఎందుకు చెప్తా ఉంటున్నారు అని అంటే, వారి దృష్టికి వీళ్ళు ఈ యొక్క అబద్ధ బోధకులు మంచోళ్ళుగా కనిపించడానికి వీళ్ళు చెబుతా ఉంటున్నారు. వీళ్ళు శ్రేష్టమైన వాళ్ళుగా కనిపించడానికి, వాళ్ళ యొక్క మంచి పుస్తకాల్లో వీళ్ళు ఉండడానికి వీళ్ళు ఆ పనులు చెప్తా ఉంటున్నారు. అయితే ప్రభువు అంటున్నాడు, నేను మీకు ఎందుకు ప్రకటించట్లేదు? సో ఈ సున్నతి గురించి నేను కూడా సులువుగా చెప్పగలను, కానీ నేను ఎందుకు చెప్పట్లేదు అని అంటే, యేసు క్రీస్తు ప్రభు సులువు కొరకు నేను హింసించబడ్డానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే సున్నతిని చేసుకోమని చెబుతా ఉంటున్నారో వాళ్ళు హింసించబడ్డానికి సిద్ధంగా లేరు, వాళ్ళు శ్రమ పడ్డానికి సిద్ధంగా లేరు కాబట్టి ఈ మాట పలుకుతా ఉంటున్నారు అని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత పౌలు తన విషయం మాట్లాడుతూ అంటున్నాడు, నేనైతే నేనైతే సిలువ వేయబడిన యేసు అందే అతిశయిస్తాను. ఎందుకంటే ఆయనను బట్టే లోకం నాకు సిలువ వేయబడింది, ఆయనను బట్టే నేను లోకానికి సిలువ వేయబడ్డాను అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే పౌలు అంటున్నాడు, వాళ్ళు పరిచర్యలు ఆనందిస్తున్నారేమో, మిమ్మల్ని గెలుచుకున్నామని ఆనందిస్తున్నారేమో, అయితే నా అతిశయం మనిషి కాదు, నా అతిశయం పరిచర్య కాదు, నా అతిశయం ఏది కాదు, నా అతిశయం సిలువ వేయబడిన యేసు. ఎందుకంటే యేసు నన్ను మార్చాడు, దాన్ని బట్టి నేను యేసులో ఆనందించేవాడిగా ఉంటాను. ఆ తర్వాత చివరికి వస్తూ అంటాడు, దయచేసి నేను ఎట్లాంటి పెద్ద అక్షరాలతో రాశానో పదకొండవ వచనంలో దాన్ని చూడండి. అంటే పౌలు పెద్ద అక్షరాల్లో తన గుర్తింపుని చూపిస్తా ఉంటున్నాడు, తన అధికారాన్ని చూపిస్తున్నాడు, తన ప్రేమను చూపిస్తా ఉంటున్నాడు. ఆ చివరికి వచ్చేటప్పటికి గలతీ సంఘానికి ఆయన రాస్తా ఉంటున్నమాట, దయచేసి నన్ను ఎవరు హింసించొద్దు, నన్ను బాధ పెట్టొద్దు, ఎందుకంటే యేసు ప్రభు ముద్రలు నా శరీరంలో ఉన్నాయి. అంటే యేసు ప్రభు కొరకు కొట్టబడ్డా, నా గాయాలు నా మీద ఉన్నాయి, యేసు ప్రభు కొరకు రాళ్లతో కొట్టబడ్డాను, యేసు ప్రభు కొరకు నానా హింసలు గుండా వెళ్ళాను, వాటి యొక్క మచ్చలు, వాటి యొక్క ఆ డాగులు నా మీద ఉన్నాయి కాబట్టి దయచేసి నన్ను బాధ పెట్టొద్దు అని చెప్తా ఉంటున్నాడు. చివరికి వచ్చేటప్పటికి ఆ సంఘానికి ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం ఇచ్చి ఆయన తన తన అద్భుతమైన ఈ పత్రికని ముగిస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో నీవు మాకు సరిపోతావు దేవా, మేము నీవు మాకు టోటల్గా సరిపోతావు అని నమ్మి నీ మీద ఆనుకొని ఆధారపడే కృపను మాకు అనుగ్రహిస్తున్నావు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.